పొద్దంతా ఆటో నడిపినా 1000 రూపాయలు రావడం ఆటో డ్రైవర్లకు కష్టమే. కానీ బెంగళూరులోని ఓ ఆటో డ్రైవర్ స్టోరీ మాత్రం దీనికి భిన్నం. ఎందుకంటే ఆ ఆటో డ్రైవర్ IT ఉద్యోగులు సైతం ఈర్ష్యపడేలా సంపాదిస్తున్నాడు. ఆటోలో ఓ ప్రయాణికుడికి ఆటో డ్రైవర్ తన ఆదాయం గురించి చెప్పడంతో ఆ ప్రయాణికుడు షాక్ తిన్నాడు. ఈ విషయాన్నంతా ఎక్స్లో పంచుకున్నాడు. బెంగళూరులో ఒక సాధారణ ఆటోరిక్షా ప్రయాణం ఇంజనీర్ ఆకాష్ ఆనందాన్ని కళ్ళు తెరిపించేలా చేసింది. అక్టోబర్ 4వ తేదీన ఆకాష్ ఆనందాన్ని ఒక ఆటోలో ఎక్కాడు. ఆ auto driver Apple watch, air పాడ్ను వాడుతున్నట్లు గుర్తించి ఒక్క క్షణం షాక్ అయ్యాడు. నెమ్మదిగా అతనితో మాట కలిపాడు. సదరు ఆటో డ్రైవర్కు 4 నుంచి 5 కోట్ల రూపాయల విలువైన 2 ఇళ్లు ఉన్నాయని, వాటి మీద నెలకు 2 నుంచి 3 లక్షల రూపాయలు అద్దెల రూపంలో వస్తుందని తెలుసుకుని మరింత షాక్ అయ్యాడు. ఇవి కాకుండా అదనంగా ఏఐ స్టార్టప్లో కొన్ని పెట్టుబడులు ఉన్నట్లు ఆటో డ్రైవర్ చెప్పడంతో ఆకాష్కు మూర్ఛపోయినంత పనైంది. తాను కేవలం వీకెండ్లోనే ఆటో నడుపుతానని ఆటో డ్రైవర్ చెప్పినట్లు ఆకాష్ తెలిపాడు. తనకు ఎదురైన ఈ అనుభవాన్ని ఆకాష్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ రూపంలో రాసుకొచ్చాడు. ఆటోవాలా భయ్యా తనకు 4 నుంచి 5 కోట్ల రూపాయల విలువైన 2 ఇళ్లు ఉన్నాయని, అద్దె ద్వారా నెలకు 2 నుంచి 3 లక్షల రూపాయల వరకు సంపాదిస్తున్నానని, ఏఐ ఆధారిత స్టార్టప్లో పెట్టుబడిదారుడినని చెప్పాడంటూ ఆకాష్ రాసిన పోస్ట్ కాసేపటికే వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు స్పందించారు. బెంగళూరు స్టార్టప్ రాజధాని కావడానికి ఇదే కారణం. ఈ ఊళ్ళో ఆటో డ్రైవర్లు కూడా పెట్టుబడిదారులే అని ఒకరు కామెంట్ చేయగా, మరొకరు ఇది టాలీవుడ్ స్క్రిప్ట్ లాగా ఉందని చమత్కరించారు. అయితే ఆనందాన్ని ఆ కథ నిజమేనని నొక్కి చెప్పాడు.